Welcome to Neti Charitra News channel.
అందరికీ నమస్కారం. మనకు ఈరోజు ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరణకి ఏర్పాట్లు చేసుకున్నాము. అదేవిధంగా కూడా మనకు ఒక మూడు ఆటోలని కొత్తగా డెలివరీ చేశారు. వాటికి సంబంధించి కూడా ఈరోజు కన్సర్న్ ఏజెన్సీ వారు పూజా కార్యక్రమం నిర్వహించి మనకు హ్యాండ్ ఓవర్ చేద్దామని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. అందరు కౌన్సిలర్లు కూడా ఈ కార్యక్రమానికి వస్తారు కాబట్టి అందరికీ సమక్షంలో పూజా కార్యక్రమం నిర్వహించుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ రోజు మేము డిసైడ్ చేసేసి ఆ ఏజెన్సీ వారికి చెప్పడం జరిగింది. అయితే ఈలోపే మనకు ముప్పై ఆరు వార్డుకు సంబంధించిన కౌన్సిలర్ ఎవరైతే భరత్ రమేష్ గారు ఉన్నారో తను మాకు కొన్ని రోజుల నుంచి ఆటో రావడం లేదని చెప్పేసి అనుకుని అనుకున్నారు. ఇదేదో ఎక్కడ ఇది నా నాకు ఆటో ఇవ్వడని చెప్పేసి అని అనుకొని ఆ, ఆ తర్వాత ఆ, మాతో మాట్లాడడం జరిగింది. అయితే మేము చెప్పాము ఆయనకు, ఆటోస్ అనేది ఈరోజే పూజా కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము, అయిన తర్వాత మేము ఇది ఎక్కడే అవసరం ఉందో అక్కడక్కడ మేము ఖచ్చితంగా అవసరం ఉన్న దగ్గర ఇద్దామని చెప్పేసి ఆటోని తెప్పించుకున్నామని కూడా ఆయనకు చెప్పాము. బట్ ఈలోపే ఆ, చాలామంది చూస్తుండగానే ఆయన కా- ఒక వెహికల్ యొక్క అద్దం పగలగొట్టారని చెప్పేసి మాకు తెలిసింది. ఆ, దానిపైన ఆ ఏజెన్సీ వాళ్ళు మాకు లిఖితపూర్వకంగా కంప్లైంట్ చేశారు. సో మేము పూజ కోసం ఇక్కడ పెట్టిన మా ఆటోని డ్యామేజ్ చేశారు సార్, కాబట్టి వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మాకు కంప్లైంట్ కూడా చేశారు. మా మున్సిపల్ ఆఫీస్ ఆవరణలో జరిగింది కాబట్టి నేను కూడా కంప్లైంట్ను ఆ, జత చేస్తూ అందరి ఆ, అందరు అందరు చూసిన వాంగ్మూలాన్ని కూడా మేము దాన్ని ప- పరిగణిస్తూ అందరు చూస్తున్నారు కాబట్టి రమేష్ గారు అని చెప్పేసి దాన్ని నిర్ణయించుకోవడం జరిగింది. సో తన పైన యాక్షన్ తీసుకోమని చెప్పేసి కూడా నేను ఇప్పుడు ఎస్హెచ్ఓ గారికి ఒక కంప్లైంట్ లెటర్ కూడా ఇస్తున్నాను.
Thanks for watching. Like, share and subscribe.